Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc AHS అనగా paramedical sciences, BSc MLT and BPT ఎప్పటిప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన యొక్క వెబ్ ఆప్షన్స్ ఎప్పుడన్నా ఎప్పుడన్నా అని చెప్పేసి ఇప్పటికి 3 మంత్స్ అయితే లాగ్ అయిపోయింది. 3 మంత్స్ వెయిట్ చేసాం కదా, ఇప్పటికైతే మనకైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో మీరైతే వన్స్ ఒక్కసారి అయితే వెబ్సైట్లోకి అయితే వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి జస్ట్ ఇందాకే ఒక 2 మినిట్స్ బ్యాక్ అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఒకసారి చూసుకోండి, వెబ్ ఆప్షన్ ఫేజ్ 1 యొక్క వెబ్ ఆప్షన్స్తో పాటు మనకి ఇక్కడ ఫైనల్ మెరిట్ లిస్ట్ అండ్ అదేవిధంగా సీట్ మ్యాట్రిక్స్ అయితే రిలీజ్ చేశారు. ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. సో ఇంత పెద్ద లిస్ట్ ఉంది కాబట్టి ఒక్కసారి అయితే వన్ బై వన్ అయితే చూసుకోండి. సో నేను ఒక్కసారి అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో దీని గురించి అయితే చెప్తాను. ఫైనల్ మెరిట్ లిస్ట్ ఓపెన్ చేద్దాం. సో ఈ రకంగా అయితే ఉందన్నమాట ఫైనల్ మెరిట్ లిస్ట్. ఎవరెవరైతే కరెక్ట్ చేసి మళ్ళీ ఇచ్చారనమాట ఇందులో. సో ఒక్కసారి చూస్తే కనుక మనకి 175 పేజెస్ అవుతున్నాయి. టోటల్గా వచ్చేసి 8,709 మెంబర్స్ వరకు అయితే ఉన్నారనమాట. లాస్ట్ నేమ్ వచ్చేసి స్పందన. సో వీళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో వీళ్ళందరూ అర్హులే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడని చూద్దాం ఒక్కసారి. సో వెబ్ ఆప్షన్స్ గురించి మనకి ఫస్ట్ లింక్ అయితే డౌన్లోడ్ చేద్దాం. ఇక్కడ చూస్తే కనుక ఫేజ్ 1కి సో అందరు కంబైన్డ్గా వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. బీఎస్సీ ఏహెచ్ఎస్ వాళ్ళైనా, బీఎస్సీ ఎంఎల్టీ వాళ్ళైనా, బీపీటీకి ఇచ్చే వాళ్ళైనా అందరూ వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. ఎవరి నేమ్స్ అయితే ఈ యొక్క ఫైనల్ మెరిట్ లిస్ట్లో వచ్చినాయో సో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. ఇక్కడ చూస్తే మనం వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అన్న అంటే సో జనవరి 20 నుంచి మొదలుకొని జనవరి 23 వరకు మాత్రమే ఇవ్వచ్చు. సో 20 నుంచి 23 అంటే ఓన్లీ 3 డేస్ మాత్రమే టైం అయితే ఇచ్చారు. సో 8 AM to 8 PM వరకు అయితే టైం అయితే ఇచ్చారు. త్రూ this link మనకైతే వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది సో నేను వన్స్ యాక్టివేట్ అయిన తర్వాత రేపైతే మార్నింగ్ అయితే నేను వీడియో అయితే చేస్తాను. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మనకి
ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
మనకి నెక్స్ట్ నేనైతే మళ్ళీ మాట్లాడతానమాట. ఏంటి అంటే ఈ యొక్క సీట్ మ్యాట్రిక్స్ గురించి ఏవైతే రిలీజ్ చేశారో ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్, సో ఈ వీటి గురించి వన్ బై వన్ అయితే నేను నెక్స్ట్ మాట్లాడతాను. ఓకేనా? సో ఇప్పుడైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఏదైతే వచ్చిందో వెబ్ ఆప్షన్స్ గురించి గుడ్ న్యూస్ మీ ఫ్రెండ్స్ అయితే పంచుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఎంతగానో హ్యాపీ అయితే ఫీల్ అవుతారు. సో ఇప్పటికీ 3 మంత్స్ అయితే ల్యాగ్ అయిపోయినటువంటి కౌన్సిలింగ్ అయితే మళ్ళీ అయితే స్టార్ట్ అయితే అయిపోయినది. సో మనకి ఇంత తక్కువ టైం వెబ్ ఆప్షన్స్కి ఇవ్వని కూడా కారణం ఇదే అనమాట. ఎందుకంటే ల్యాగ్ అయిపోయింది, టైం వేస్ట్ అయిపోయింది కాబట్టి. సో మనకైతే ఈ రకంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేను మార్నింగ్ ఏం చూస్తున్నాను, ఎప్పుడు రిలీజ్ చేశారు, ఇవాళ రిలీజ్ చేశారు అన్నారు, మరి చేస్తారా చేస్తారని చూశాను. సో జస్ట్ ఇందాకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? సో ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే మీ ఫ్రెండ్స్ అయితే పంచుకోండి. నెక్స్ట్ ఇంకో 10 మినిట్స్లో మరొక వీడియో అయితే వస్తుంది సీట్ మ్యాట్రిక్స్ గురించి, అది కూడా చూసేయండి. That's it. Thank you for watching this.